కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ మమకారం. రచయిత శ్రీ త్రిపురనేని గోపీచంద్ గారు. ప్రముఖ సంఘ సంస్కర్త, హేతువాది అయిన శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి గారి సంతానం. జీవితకాలం పంతొమ్మిది వందల పది నుండి పంతొమ్మిది వందల అరవై రెండు. సుమారు మూడు వందల వరకు కథలు రాశారు. ప్రముఖ నవలలు అసమర్ధుని జీవయాత్ర, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, చీకటి గదులు, గడియపడని తలుపులు మొదలైనవి. వీరి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామాకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. వీరు రచించిన ఇతర గ్రంథాలు పోస్టు చెయ్యని ఉత్తరాలు, తత్వవేత్తలు, మాకూ ఉన్నాయి సొగతాలు, రైతు బిడ్డ, లక్ష్మమ్మ, పేరంటాలు మొదలైన కొన్ని సినిమాలకు కూడా కథ, మాటల రచయితగా పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్ర సమాచార శాఖ డైరెక్టర్గా, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖ సహాయ డైరెక్టర్గా పనిచేశారు. ఆకాశవాణిలో పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారు. ఇక ప్రస్తుత కథ మమకారం. మనిషి అన్నాక మమకారం తప్పదు, దేనిమీదో దాని మీద. దేనిమీద మమకారం లేనివాడు మనిషే కాదేమో. అది తన అనుకున్న మనుషుల మీద కావచ్చు, తను సంపాదించిన డబ్బు మీదైనా అవ్వచ్చు, లేదు తను నమ్ముకున్న నేల మీదైనా కావచ్చు. మమకారం మితిమీరి వ్యసనంలా మారితే, ఒక అలవాటులా మారిపోతే అందులో ఆనందం అనుభవించగలమా? బ్రతుకులో మిగిలిన రుచులు తెలుస్తాయా? వినండి శ్రీ గోపీచంద్ గారి మమకారం. జోగయ్య మామ కర్రపోటు వేసుకుంటూ వచ్చి కాలవగట్టు మీద ఉన్న నేరేడు చెట్టు నీడను నించున్నాడు. సూర్యుని కిరణాలకు చెయ్యి అడ్డం పెట్టుకుని తన పొలాన్ని ఒకసారి చూసుకున్నాడు. తన చేలగట్ల మీదనున్న తుమ్మ చెట్లన్నీ అతనికి గుర్తే. అవి కూడా తనతో పుట్టి తనతో పాటు పెరుగుతూ వస్తున్నాయి. అందులో తన హయాంలో అవసరంగా నాగలి దుంపలకు కావలసి వచ్చి రెండు తుమ్మ చెట్లను మాత్రం నరికించాడు. అవి ఉండే స్థలం ఇప్పటికీ అతనికి బోసిగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ స్థలాన్ని చూసినప్పుడల్లా చేతికెదిగొచ్చిన ఇద్దరు కొడుకులు తన్ను విడిచి వెళ్ళినట్లు బాధపడుతూ ఉంటాడు. జోగయ్య మామ నిట్టూర్పు విడుస్తూ తలకు చుట్టుకున్న గుడ్డపరిచి నేరేడు చెట్టు కింద కూర్చున్నాడు. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దతను నరసయ్య పొలం పని చూసుకుంటున్నాడు. రెండో అతను దారయ్య బట్టల దుకాణం పెట్టి సొంతంగా నాలుగు రాళ్లు సంపాదిస్తున్నాడు. ఆఖరి కొడుకు వెంకట సుబ్బయ్య ఇంగ్లీష్ చదువు చదువుకున్నాడు. వీళ్లు కాక అతనికిద్దరు కూతుళ్ళు.
అతని పిల్లలందరికీ అతనంటే ఇష్టమే. అతనికి వాళ్ళంటే ప్రేమే. కానీ అవసరమైతే వాళ్లను చూడకుండా ఉండగలడు. కానీ తన పొలాన్ని మాత్రం చూచుకోకుండా ఒక్క మాట కూడా ఉండలేడు. పిల్లలందరూ పొలం మీద పాటుపడాలని ఉంటుంది అతనికి. పొలాన్ని వృద్ధి చేయడానికి వాళ్ళు పుట్టింది. అందుకనే బట్టల దుకాణం పెట్టిన కొడుకు మీద మనసులో కొంచెం కోపం. వాడు మంచివాడే, పెళ్ళాం మాట విని చెడిపోయాడు అని చెబుతాడు. జోగయ్య మామకిప్పుడు వంద ఎకరాలుంది. ఆస్తిలో ఎక్కువ భాగం తాను రెక్కల మీద సంపాదించినదే. అందుకని మిగిలిన బాంధవ్యాలన్నీ ఆస్తి ముందు స్వల్పంగా కనిపిస్తాయి అతనికి. పొలాన్ని ప్రాణప్రదంగా కాపాడతాడు. పొలం బాగా పండటానికి ఏ పనైనా చేస్తాడు. అనేకసార్లు తన ప్రాణాలను లెక్క చేయకుండా అవతల వాళ్ళు వేయించిన అడ్డుకట్టను తీయించి తన చేనుకి నీళ్లు పెట్టుకున్నాడు జోగయ్య. ఎవళ్ళొస్తారో రండి అని దుడ్డుకర్ర పట్టుకొని చేనుగట్టు మీద నుంచుంటే ఊరు ఊరంతా హడలెత్తిపోయేది. బాగా నెర్రగొట్టిన తన చేను నీటిని గుటగుటా తాగుతుంటే పసివానికి స్తన్యాన్నిస్తూ పరవశత్వంతో కూర్చునే తల్లిలా నుంచునేవాడు. కొడుకులు పెరిగొచ్చిన తర్వాత మేముండగా నీకెందుకీ తాపత్రయం, కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుకోక అంటున్నారు. వాళ్ళకేం తెలుసు పసిగాయలు. ఈ తాపత్రయం వల్ల తనెంత సుఖపడుతున్నది వాళ్ళకదేం అనుభవం కాదు. నెల రోజుల క్రితం జోగయ్య మామ భార్యకు జబ్బు చేసి ప్రాణం మీదకొచ్చింది. అప్పటికి పది రోజులు ఆమె ముక్కుతూ మూలుగుతూ ఉందే గాని జోగయ్య మామ అట్టే పట్టించుకోలేదు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు ఎవళ్ళు కదిలించినా రోగాలు మనుషులకు కాక మానులకు వస్తాయా అంటూ వెళ్ళేవాడు. దమ్ము చేసే రోజులవి అతనికి తీరేది కాదు. ఏదైనా జబ్బు అంత తొందరగా మూసుకొస్తుందనుకోలేదు అతను. నువ్వింట్లో ఉండు, అమ్మని కనిపెట్టుకుని నేను చేను తడిపించి వస్తాను అని పెద్ద కొడుకు అన్నాడే గాని జోగయ్య మామ ఇంటి దగ్గర ఉండలేకపోయాడు. అసలే నీటికి ఎద్దడిగా ఉంది, ఎవరు అడ్డం లేస్తారో. తన పెద్ద కొడుకు బుద్ధిమంతుడే గాని ఉట్టి అర్భకుడు. ఆవలి వాళ్ళు నోరు చేసుకుంటే వెనక్కు తగ్గుతాడు. తీరా పొలం తడవకపోతే తర్వాత ఏమనుకునే ఏం లాభం? అందుకని ఊళ్ళో వైద్యుడి చేత భార్యకు నాలుగు మాత్రలు ఇప్పించి కాసిని నీళ్లు తాగించి కళ్ళు మూసుకు పడుకో, కునుకు పడుతుంది అని చెప్పి పొలం బయలుదేరాడు. ఊరి చివర చింత చెట్టు దగ్గరికి వచ్చేసరికి కొడుకు పంపిన మనిషి ఎదురుగుండా వచ్చాడు.
అవతల వాళ్ళు కర్రలు బల్లాలు పుచ్చుకుని సిద్ధంగా ఉన్నారు, నరసయ్యకి కాలు చెయ్యి ఆడటం లేదు అని చెప్పాడు. జోగయ్య మామ గబగబా పొలానికేసి నడిచాడు. కాలువకు వేసిన అడ్డు తెంచి నీళ్లని తన చేలోకి మలిపాడు. అవతలి వాళ్ళు కర్రలు బర్లాలు పట్టుకుని చూస్తూ నుంచున్నారే గాని ఏమీ అనలేకపోయారు. తన చేలోకి నడుస్తున్న గలగల వింటూ సర్వం మరిచి నించున్నాడు చేనుగట్టు మీద జోగయ్య మామ. అమ్మకెట్లా ఉంది? అడిగాడు నరసయ్య. ఉంది అన్నాడు జోగయ్య మామ. తగ్గిందా? అడిగాడు నరసయ్య. తగ్గకేం చేస్తుంది అన్నాడు జోగయ్య మామ. ఇక మనం వెళ్దాం అన్నాడు నరసయ్య. ఈ మాటకు జోగయ్య మామ అదిరిపడ్డాడు. చేనంతా తడవకముందే విడిచి వెళ్ళడమే అన్నాడు జోగయ్య మామ. ఇంట్లో ఎవరూ లేరు, మంచికైనా చెడుకైనా అన్నాడు నరసయ్య ఆదుర్దాగా. నువ్వు వెళ్ళు, నేనిక్కడే ఉంటా అన్నాడు జోగయ్య. నరసయ్యకు తెలుసు తన తండ్రి పని మధ్యలో విడిచిరాడని. ఇష్టం లేకపోయినా ఏమీ అనలేక తన తండ్రిని చేనుగట్టు మీద విడిచిపెట్టి ఇంటికి వెళ్ళాడు నరసయ్య. కాకులు కూస్తుంటే కబురు వచ్చింది జోగయ్య మామను తక్షణం రమ్మని. అతనికి తెలుసు తనకు తన భార్యకు రుణానుబంధం తీరిపోతూ ఉందని. కానీ చేను ఇంకా ఒక కొస తడవాల్సి ఉంది. చూస్తూ చూస్తూ పని మధ్యన వెళ్ళలేకపోయాడు. నీళ్లు నెమ్మదిగా పారుతూ నెర్రెల్ని బొరియల్ని నింపుతూ ఆ కొసని తడిపింది. అప్పుడు జోగయ్య మామ గబగబా ఇంటికి బయలుదేరాడు భార్యను చూద్దామని. అతను వెళ్ళేటప్పటికీ ఆమె అవసాన దశలో ఉంది. ఆ అవస్థలో కూడా ఆమె ఇంటి సంగతులు మాట్లాడుతూ ఉంది. మూడోవాడికి ముడివేయమంటే నా మాట విన్నారు కాదు అని భర్తని నిష్ఠూరాలాడింది. రెండో కోడలు తన మాట వినటం లేదని అక్కసు వెళ్ళబోసుకుంది. ఎలుకలు పురుల్ని కొట్టిపోస్తున్నాయి, కాస్త మట్టి రాయించమంటే రాయించకపోతిరి అన్నది. బట్టలకి బాగా గంజి పెట్టడంలే అని చాకలి దాని మీద కేకలు వేసింది. తనే మజ్జిగ చెయ్యాలని కవ్వం కోసం లేవబోయింది. పెద్ద కోడలికి వెన్న తీయడమే చేతకాదు, సగానికి సగం మజ్జిగలోనే విడిచిపెడుతుంది అని చెప్పింది. తను గుటుక్కుమన్న తర్వాత ఈ కాపురం ఏమవుతుందో అని వేదన పడ్డది. ఆ మాటలన్నీ ఇప్పుడెందుకు, ఒక క్షణం నిశ్చలంగా ఉండు అన్నాడు జోగయ్య మామ. కానీ ఆమె నోటికి మూతపడలేదు. ఆఖరి నిమిషం వరకు మాట్లాడుతూనే ఉంది. అందరికీ ఏదో ఒకటి చెప్తూనే ఉంది. పనులు పురమాయిస్తూనే ఉంది. చివరికి అబ్బో అబ్బో అంటూ బాధపడుతూ జోగయ్య మామ చెయ్యి గట్టిగా పట్టుకుంది. అతని చెయ్యి పట్టుకునే ఈ లోకాన్ని విడిచింది.
సరిగా ఇప్పటికి నెల ఆమె ఈ లోకాన్ని విడిచి. భార్య జబ్బు లెక్క చేయకుండా, ప్రాణాలను లెక్క చేయకుండా అంత కష్టపడి నీరు పెట్టిన చేను మూస తిరిగింది. కూలివాళ్లు కలుపు తీస్తున్నారు. హుషారుగా పాడుతున్నారు ఆడవాళ్లు మగవాళ్ళు కలిసి. జోగయ్యమామ అట్లాగే నేరేడు చెట్టును ఆనుకుని కూర్చున్నాడు. అతని మనస్సు ఇదివరకంత స్థిరంగా ఉండటం లేదు. తన భార్య చనిపోయేటప్పుడు పడిన తాపత్రయం అతను మరిచిపోలేకపోతున్నాడు. ఆమెకు తెలుసు తను పోతున్నానని. కానీ ఒక్క నిద్రపోయి లేచేదానికి మళ్ళే మాట్లాడింది. పోయేదానికి తనకెందుకు ఇవన్నీ? ఒకళ్ళకు మాత్రం ఎందుకు? అంతా పోయేవాళ్లే. అయితే ఇక కావలసిందెవరికి? పొలంలో నుంచి పాట వినిపించింది. ఒకసారి కన్ను తెరిచి తన పొలం అంతా పారచూశాడు జోగయ్య మామ. ఆ మధ్య తన మనువడు తనతో పొలం వచ్చాడు. తాతయ్య, మన పొలం ఏది అని అడిగాడు. నీకు కనబడుతున్నదంతా మందేరా అన్నాడు. వంద ఎకరాల ఏక కండ్రిక. తన మనువడికి అవతలిగట్టు కనబడకుండా సముద్రంలా ఉన్న పొలం చూపిస్తూ ఇదంతా మందేరా అన్నప్పుడు అతని మనస్సు ఆనందంతో నిండింది. మొట్టమొదట తానీ ఊరు ఎడ్ల బేరానికి వచ్చాడు. తానెవరికైతే ఎడ్లని అమ్మాడో ఆ ఆసామికే ఇల్లరికపుటల్లుడు అయ్యాడు. తన నడవడిక చూసి, తన వ్యవహార జ్ఞానం చూసి ఆ ఆసామి మోజుపడి కూతుర్ని తనకిచ్చి చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆనాటి నుంచి ఒళ్ళు దాచుకోకుండా తను పనిచేశాడు. తను అడుగుపెట్టినప్పుడు తన మామకి ఐదెకరాలుండేది. తన చెమటతో తడిపి పండించి పది సంవత్సరాలు తిరిగొచ్చేటప్పటికీ ఆ ఐదెకరాలకి మరొక ఐదెకరాలు జత చేశాడు. తన మామకి తన మీద గురి ఏర్పడ్డది. ఆయన పోతూ పోతూ, నిన్ను దగ్గరికి తీసినందుకు నా పరువు నిలిపావు అన్నాడు. తను పడిన కష్టమంతా ఆ ఒక్క మాటతోనే తీరిపోయింది. తన మామ చనిపోయేటప్పటికీ వంద ఎకరాలు చేశాడు. కానీ వృద్ధి చేస్తున్నప్పుడు తనకు కలిగిన ఆనందం ఇప్పుడు కలగటం లేదు. రోజూ పొలం రావడం, పొలాన్నంతా ఒక్కసారి చూసుకోవడం, పాలేళ్లను గదమాయించడం ఇంతవరకే మిగిలింది. అంటే ఆ ఆనందం పోయి అలవాటే మిగిలింది. జోగయ్యమామ నేరేడు చెట్టు కానుకుని అట్లాగే కూర్చున్నాడు. పొద్దు నెత్తిమీదకొచ్చింది. నేరేడు చెట్టు ఆకుల్లోంచి ఎండ జోగయ్యమామ ముఖం మీద పడ్డది. ఆ వేడికి ఆయన కన్ను నెమ్మదిగా తెరిచి చూశాడు. పొలంలో కూలీలు లేరు. సర్దుకుని గబుక్కున లేవబోయాడు. కదిలాడు. ఎదురుగా చెట్లకు కట్టిన మూటలు విప్పుకుని కూలీలు బువ్వ తినటం చూశాడు. కొంతమంది అన్నం ముద్దలు మింగుతున్నారు. కొందరు తలగుడ్డలు విప్పుకొని పడుకున్నారు. లేవండర్రా అని కేకలేశాడు జోగయ్యమామ.
ఇంత వయసులో దొరకెంత యావా అని నవ్వుకున్నారంతా. ఇప్పుడే కదోరా కూటికొచ్చింది అన్నాడొకడు కేరింతలు కొడుతూ. ఒక్కొక్కళ్ళు మళ్ళీ చేలోకి దిగారు. జోగయ్య మామ ఒక్కసారి ఊరువైపు చూశాడు. మధ్యాహ్నం పూట ఆ నేరేడు చెట్టు కింద అన్నం తినటం జోగయ్య మామకు అలవాటు. ఇప్పటికీ ఆయన మనవరాలు రోజూ అన్నం తెచ్చిపెడుతుంది. దూరంగా అన్నం గిన్నె నెత్తిమీద పెట్టుకుని మనుమరాలు రావటం చూశాడు. మబ్బు బాగా వేసింది. వర్షం వస్తుందేమో. తాను తడిస్తే పర్వాలేదు, కానీ తన మనవరాలు తడుస్తుందేమో. వర్షం ఎక్కువైతే పనస చెట్టు కింద గుడిసెలోకి వెళ్ళాలి. ఎప్పటి గుడిసె? మొట్టమొదట తాను చేను కొన్నప్పుడు వేసిన గుడిసె. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ అట్లాగే నిలబడి ఉంది. తాతా, అన్నం తెచ్చా అని మనవరాలు గిన్నె కింద పెట్టి గిన్నెకు కట్టిన గుడ్డ విప్పింది. ఒక పక్క గోంగూర పచ్చడి నల్లగా నిగనిగలాడుతుంది. ఒక పక్క ఆవకాయ పచ్చడి ఎర్రగా నెత్తురు ముద్దలా ఉంది. ఆరింటి మధ్య తెల్లటి అన్నం. నువ్వు తింటూ ఉండు తాతయ్య, నేను చేలోకి వెళ్ళి వస్తా అంటూ రివ్వును పరిగెత్తింది మనవరాలు. జోగయ్య మామ నెమ్మదిగా లేచాడు. బట్టలు దులుపుకొని తలకు చుట్టుకొని కర్రపోట్లేసుకుంటూ గట్టు దిగాడు. కాలవలో నీళ్లు దోసెడు తీసుకొని నోట్లో పోసుకుని పుక్కిలించి ఊశాడు. నెమ్మదిగా మళ్ళీ నేరేడు చెట్టు దగ్గరకొచ్చి కూర్చున్నాడు. కర్ర పక్కన పెట్టుకుని అన్నం గిన్నె ముందుకు లాక్కున్నాడు. ఆవకాయ పచ్చడి వేలితో తీసుకుని నాలిక్కి రాసుకున్నాడు. ఒక లొట్ట వేశాడు. ధ్వని కలగలేదు. అలవాటు ప్రకారం ఆవకాయ పచ్చడి నాలిక్కి రాసుకుని అలవాటు ప్రకారం లొట్ట వేశాననుకున్నాడు, బాగుందనుకుని. చేలో కూలివాళ్లు కలుపు తీస్తున్నారు. జోగయ్య మామ మనవరాలు కాసేపు గట్టు మీద నుంచుని చూసింది. కూలివాళ్లు చిన్న దొరసాని వచ్చిందని పర్యాసకాలాడారు. పరికిణి కాళ్లకు తగలకుండా చేత్తో పట్టుకుని చేనుగట్టు మీదుగా తాత దగ్గరకు పరిగెత్తడం మొదలుపెట్టింది. దారిలో తండ్రి కనిపించాడు. జరీ పరికిణి వేసుకొచ్చావే అమ్మా చేలోకి, బురద కాదు అని అడిగాడు. తాత వేసుకురమ్మన్నాడు నాన్న, ఈ పరికిణి కట్టుకొస్తే చూడాలన్నాడు అన్నది. చూశాడా? మర్చిపోయాడు. తాత అన్నం తిన్నాడా అమ్మా? పెట్టొచ్చాను. ఎక్కడున్నాడు? అదే ఆ నేరేడు చెట్టు కిందే.
ఇద్దరూ నేరేడు చెట్టు దగ్గరకు బయలుదేరారు. ఆకాశం మబ్బేసింది. వర్షం వస్తుందేమో అనుకున్నాడు నర్సయ్య. అరవై ఏళ్లు నిండిన తండ్రి పొలం రావటం నర్సయ్యకి ఇష్టం లేదు. పొలానికి అన్నం తెప్పించుకోవటం అసలు ఇష్టం లేదు. అతను ఊళ్ళో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్. కొంచెం పరువుగా బ్రతకాలంటాడు. కానీ ఏం లాభం, తండ్రి తన మాట వినడు. నేను గట్టు మీద అన్నం తింటే పరువు పోతుందా అంటాడు. ఎక్కడో ఉరిమింది, మెరుపు కూడాను. చిటపట చినుకులు. చిట్టి నాలుక సాచి చినుకులు రుచి చూస్తోంది నడుస్తూ. గబగబా నరసయ్య నేరేడు చెట్టు దగ్గరకు నడిచాడు. చెట్టు నానుకుని కూర్చుని ఉన్నాడు తండ్రి. చేతికర్ర, తలపాగా ఒక పక్కన పడి ఉన్నాయి. కళ్ళు మూసుకుని ఏమిటో ఆలోచిస్తున్నాడు. అవసరం ఉన్నా లేకపోయినా ఆలోచించడం తప్పదు. గుప్పిడి ముక్కు కానించుకొని ఏదో వాసన చూస్తున్నాడు. గుప్పెట్లో ఏముంది? పువ్వా? కాదు. పొగాక? కాదు. మన్ను, వట్టి మన్ను. నేరేడు చెట్టు క్రింది రేగడి మన్ను. అయ్యా అయ్యా అని పిలిచాడు కొడుకు. మళ్ళా పిలిచాడు. అబ్బాయ్, నీరసంగా తండ్రి మాట. గుప్పిడి సడలి చెయ్యి క్రిందికి వాలిపోయింది. మన్ను ధారగా పడింది. మట్టి మట్టితో కలిసింది. అయ్యా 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 మరి పలకలేదు. ఇది మమకారం కథ. మనిషికి ఒక దశ వరకు మమకారం ఉండవలసిందే దేని మీదైనా. కానీ మితిమీరితే? కథలో అతడి భార్యకు తన కుటుంబం, తన బాధ్యతలు వీటి మీదే మమకారం. పోయే ముందు అదే పలవరింత. ఆ విషయం అతడిని ఎక్కడో కదిలించింది. కానీ అప్పటికే అతడు బతుకులో మిగిలిన రుచులు అనుభవించలేనంతగా, తెలుసుకోలేనంతగా తన నేలపై ఉన్న మమకారంలో మునిగిపోయాడు. కళ్ళకి తనకిష్టమైన తిండి కనిపిస్తోంది. రుచి తెలుసుకోగలిగాడా? మనవరాల్ని పట్టుపరికిణీలో చూడాలనుకున్నాడు. వేసుకొస్తే కనీసం గమనించగలిశాడా? పోనీ తనదే, తన వల్లే అనుకున్న ఆ మట్టి వాసన, రుచి అయినా అనుభవించగలిశాడా? కొన్ని వ్యసనాలుగా మారితే దాని రుచిని ఆస్వాదించలేం కదా.
ఇది ఈసారి కథ. వచ్చేసారి మరో మంచి కథ కోసం వేచి చూడండి. అంతవరకు సెలవు. నమస్కారం.